The Scheduled Tribes and Other Traditional Forest Dwellers Recognition of Forest Rights Act 2006. దాన్నే క్లుప్తంగా మనం అటవీ హక్కుల చట్టంగా పిలుస్తున్నాం. దాని కింద నియమాలు 2008లో వచ్చాయి. అప్పటి నుంచి ఈ చట్టం అమల్లోకి వచ్చింది. ఈ చట్టం భారత పార్లమెంటు ఆమోదించిన చట్టం. దాని నియమాలు రూపొందించడానికి ఒక వన్ మ్యాన్ కమిటీ వేయటం జరిగింది. ఆ రూల్స్ని రూపొందించింది ఇంకెవరో కాదు, పేదల ఐఏఎస్గా పేరెన్నికగన్న ఎస్ఆర్ శంకరన్ గారు. వారు ఇప్పుడు లేరు. వారే ఈ చట్టం కింద నియమాలను కూడా రూపొందించడం జరిగింది. ఈ చట్టం ఎంత గొప్ప చట్టం అంటే, చట్టం ఉపోద్ఘాతంలో ఒక మాట రాసి ఉంటుంది, తరతరాలుగా గిరిజనులకి జరిగిన అన్యాయాన్ని సరిచేయటం కోసం చట్టం చేస్తున్నామని. బహుశా ఇట్లా రాసిన చట్టం ఇంకేది ఉండదు. తరతరాలుగా వారికి జరిగిన అన్యాయాన్ని సరిదిద్దడం కోసం ఈ చట్టం చేస్తున్నామని చట్టం ప్రియాంబుల్లో రాసుకున్నాం. గిరిజనుల విషయానికి వచ్చినట్లయితే భారత రాజ్యాంగం పీసా తర్వాత ఒక గొప్ప చట్టం ఏదన్నా ఉంది అంటే ఇదే అటవీ హక్కుల చట్టం. ఈ చట్టం గురించి మనం రెండు మూడు మాటలు మాట్లాడుకోవాలి. ముందుగా చట్టం ఏమంటుంది? ఈ చట్టము కొత్తగా భూములు పంచే చట్టం కాదు, కొత్తగా హక్కులని సృష్టించే చట్టం కాదు. దురదృష్టవశాత్తు ఈ రోజున ఎట్లా ఒక దీని మీద ప్రచారం జరుగుతూ వచ్చిందంటే, ఇదేదో ప్రభుత్వ భూముల పంపిణీలాగా అటవీ భూముల పంపిణీ కార్యక్రమంగా భావిస్తున్నాం. ఇది అటవీ భూముల పంపిణీ కార్యక్రమం కోసం చేసిన చట్టం కాదు. అంతేకాదు, కొత్తగా ఎవరికి హక్కులని సృష్టించే చట్టం కూడా కాదు. మరి ఎందుకు ఈ చట్టం? ఇప్పటికే తరతరాలుగా ఎవరికైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులని గుర్తించే చట్టం మాత్రమే. కొత్తగా హక్కులను సృష్టించడం కానీ భూములను పంచడం కానీ చట్టం కింద జరగడానికి అవకాశమే లేదు. కానీ దానికి భిన్నమైన అభిప్రాయం ఈ రోజున సమాజంలో నెలకొనుంది. ఇక మరొక అంశం ఏంటంటే, ఈ చట్టం చాలా స్పష్టంగా చెప్తుంది, నేను మొదట్లో చెప్పినట్టుగా అడవులలో మనుషులు ఉండటం అడవికి నష్టం కాదు, వారు ఉండటం వల్లనే అడవి కాపాడబడుతుంది. కాబట్టి వారి హక్కులను గుర్తించాలి, ఆ హక్కులలో అడవులను సంరక్షించే హక్కు కూడా ఉండాలి అని ఈ చట్టం చెప్తుంది. ఇక మూడో అంశం, ఎలాంటి హక్కుల్ని గుర్తిస్తారు? వేటాడడం తప్ప దాదాపుగా అన్ని రకాల హక్కులని ఈ చట్టం గుర్తిస్తుంది. పోడు సాగు చేసుకోవటం, ఇల్లు నిర్మించుకొని ఉండటం, ఒక గుడియో లేకపోతే ఇంకేదైనా సామాజిక అవసరాలు వాడుకునే భూమిపైన హక్కులు, అటవీ ఉత్పత్తులను సేకరించే హక్కు, అన్ని రకాల హక్కులు. ఇప్పటి వరకైతే అడవిని, అటవీ భూమిని దేనికోసమైతే అక్కడున్న గిరిజనులు కానీ సాంప్రదాయ గిరిజన వాసుల గిరిజనేతరులు కానీ వాడుతూ వస్తున్నారో ఆ హక్కులన్నీ కూడా ఈ చట్టం కింద గుర్తించబడతాయి. అందులో కీలకమైన హక్కు పోడు సాగు. ఇప్పుడు ఎక్కువగా చర్చకు వస్తున్న అంశం కూడా పోడు సాగుకు సంబంధించింది. ఇందులో ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా నాకు హక్కుపత్రం కావాలి అని అడగవచ్చు, లేదా ఒక సామూహిక హక్కుపత్రం, ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కలిసి కూడా మాకు పలానా హక్కు ఉంది, దానికి హక్కుపత్రం ఇవ్వండి అని సామూహిక హక్కుపత్రాన్ని కూడా అడిగే అవకాశం ఈ చట్టం కల్పిస్తుంది.
ఇక మరో అంశం, ఎట్లిస్తారు ఈ హక్కు పత్రాలు, ఎవరిస్తారు? మనం ఇంకొక అంశం కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇవి హక్కు పత్రాలు, పట్టా కాదు. పట్టా అనొద్దు అంటుంటాం, ఎందుకంటే ఈ భూమి పూర్తి హక్కులు రావు, ఆ భూమిని అనుభవించే హక్కు వస్తుంది. అమ్ముకునే కానీ ఇంకా రకరకాల ఇతరత్ర అన్యాక్రాంతం చేయడానికి ఎలాంటి హక్కులు ఉండవు. కాబట్టి హక్కు పత్రం అంటున్నాం. ఎవరికైతే హక్కు పత్రం వస్తుందో వారు ఆ భూమిని అందుకోసం వినియోగించుకోవచ్చు, కానీ అమ్మటానికి అవకాశం ఉండదు. అందుకే రెవెన్యూ భూములో మనం పట్టాలంటుంటాం. అటవీ భూముల విషయాలకు వచ్చినట్లయితే హక్కు పత్రము అని అంటున్నాం. హక్కు పత్రం ఎవరికైతే ఉంటుందో అటవీ చట్టాల కింద కేసులు కూడా పెట్టడానికి ఉండదు. మరి ఈ హక్కు పత్రాల ప్రక్రియ ఏంటి అని చూస్తే, ఇది ఎవరో అధికారులు ఇచ్చే హక్కు పత్రాలు కాదు. ఈ ప్రాసెస్ అంతా కూడా ఎవరైతే ఈ సాంప్రదాయ అటవీ నివాసులు, గిరిజనులు ఉన్నారో వారు గ్రామ సభ ద్వారా చేయాల్సిన ప్రక్రియ. ఏ గ్రామంకి ఆ గ్రామం ఎక్కడైతే నివాసాలు ఉంటాయో అదొక గ్రామంకి యూనిట్ కింద తీసుకొని అక్కడ గ్రామ సభ నిర్వహించి అక్కడ ఒక అటవీ హక్కుల కమిటీని ఏర్పాటు చేసి గ్రామ సభే దరఖాస్తులు తీసుకోవాలి. ఎవరెవరికైతే హక్కు పత్రాలు కావాలనుకుంటున్నారో వారు ఈ అటవీ హక్కుల కమిటీకి దరఖాస్తు పెట్టాలి. అటవీ హక్కుల కమిటీ ఈ దరఖాస్తులని వెరిఫై చేయాలి. దరఖాస్తుతో పాటుగా కొన్ని సాక్ష్యాధారాలు పెట్టాల్సి ఉంటుంది. ఏ సాక్ష్యాలు పెట్టాలో కూడా ఈ నియమాలు చెప్తున్నాయి. ఈ సాగులో ఉందని చెప్పడం కోసం ఏ ఏ సాక్ష్యాధారాలు పెట్టాలో కూడా ఆ రూల్స్లో, ఆ చట్టంలో ఉన్నాయి. ఆ సాక్ష్యాధారాలని ఈ కమిటీ పరిశీలించి గ్రామ సభకు నివేదిక ఇవ్వాలి. గ్రామ సభ ఎవరికి హక్కుపత్రం ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అనే సిఫార్సు గ్రామ సభ చేయాలి. ఈ సిఫార్సు సబ్ డివిజన్ లెవెల్ కమిటీకి వెళ్తుంది. SDLC అంటారు, sub divisional level committee. RDO, ఒక గిరిజనాధికారి, ఒక అటవీ అధికారి, కొంతమంది ప్రజాప్రతినిధులు అందులో సభ్యులుగా ఉంటారు. వారు ఈ గ్రామ సభలు పంపిన తీర్మానాలని వెరిఫై చేయాలి, స్క్రూటినైజ్ చేయాలి. ఆ స్క్రూటినైజ్ చేసిన రిపోర్ట్ని డిస్టిక్ లెవెల్ కమిటీకి పంపాలి, డిఎల్సికి పంపాలి. జిల్లా కమిటీలో జిల్లా కలెక్టరు, జిల్లా అటవీ అధికారి, జిల్లా గిరిజన సంక్షేమ లేదా సాంఘిక సంక్షేమ అధికారి అందులో సభ్యులుగా ఉంటారు. కొంతమంది ప్రజాప్రతినిధులు సభ్యులుగా ఉంటారు. వారు ఆ నిర్ణయం తీసుకొని చివరికి హక్కు పత్రం మీద సంతకం పెట్టాల్సింది ముగ్గురు అధికారులు పెట్టాలి. జిల్లా కలెక్టర్, జిల్లా అటవీ అధికారి, జిల్లా ట్రైబల్ వెల్ఫేర్ గిరిజన సంక్షేమ అధికారి కానీ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ కానీ సంతకం పెడితే హక్కు పత్రం వస్తుంది. ఈ హక్కు పత్రాన్ని ఆ వ్యక్తులకు అందజేయాలి. ఎవరెవరికైతే హక్కు పత్రాలు వచ్చాయో వాళ్ళ వివరాలని ఫారెస్ట్ రైట్స్ రిజిస్టర్లో రాయాలి. ఆ రిజిస్టర్ యొక్క కాపీ గ్రామ సభలో ఉండాలి. ఇది జరగాల్సిన ప్రక్రియ. ఈ ప్రక్రియ కింద 2014 వరకు దాదాపుగా 93,000 కుటుంబాలకి హక్కుపత్రాలు వచ్చాయి. కానీ దరఖాస్తులు పెట్టింది 1,86,000 మంది దరఖాస్తులు పెడితే 93,000 మందికి హక్కుపత్రాలు వచ్చినాయి. మిగతా వాళ్ళే తిరస్కరించామని ప్రభుత్వం చెప్తుంది నోటి మాటగా.
అయినా ఇంకా సమస్యలు ఏమి ఉన్నాయి? ఒకటి, హక్కుపత్రం వచ్చింది కానీ పూర్తి విస్తీర్ణానికి రాలే. పూర్తి విస్తీర్ణం అంటే ఎంత విస్తీర్ణానికి రావాలి హక్కుపత్రం? చట్టం ఏం చెప్తుంది అంటే 10 ఎకరాలకు మించకుండా వాస్తవ సాగులో ఎంత భూమి ఉంటే అంత భూమికి హక్కుపత్రం ఇవ్వాలి. కానీ వాస్తవంగా ఉన్నదానికంటే తక్కువ భూమికి హక్కుపత్రం వచ్చింది. వాళ్ళకి మాకు హక్కుపత్రాలు కావాలి అని అడుగుతున్నారు మిగతా భూమికి. కొంతమందికి అసలు హక్కుపత్రాలే రాలేదు, కొంతమంది దరఖాస్తే పెట్టుకోలేదు. ఇలాంటి వాళ్ళందరూ కూడా మాకు హక్కుపత్రాలు కావాలి అని అడుగుతున్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దరఖాస్తు స్వీకరణ చేయలేదు. చట్టం ఏమంటుంది? ఇది ఒక్కసారి ముగిసిపోయే అధ్యాయం కాదు. గ్రామసభ ఎప్పటికప్పుడు దరఖాస్తు తీసుకోవచ్చు, గ్రామసభ సిఫార్సు చేయాలి. కానీ 2014 నుంచి 2021 వరకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అటవీ చట్టాన్ని అమలు చేయలేదు. హక్కుపత్రాల కోసం కొత్తగా దరఖాస్తులు తీసుకోలేదు. చాలా సందర్భాల్లో ప్రభుత్వం చెప్పిన మాట, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పలు సందర్భాలు చెప్పిన మాట ఏంటంటే, పోడు భూముల సమస్య పరిష్కరిస్తాం, అవసరమైతే నేనే జిల్లాలకు వెళ్ళి సమస్య పరిష్కారం చేస్తానని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. గత సంవత్సరం చివరిగా మళ్ళీ దరఖాస్తులు తీసుకుంటామని ప్రభుత్వం ప్రకటించి 2 నెలలు గడువిచ్చింది. 2 నెలల్లో దాదాపుగా 4 లక్షల పైగా దరఖాస్తులు 12 లక్షల ఎకరాలకు వచ్చినాయి. ఇప్పుడు ఆ దరఖాస్తుల మీదే పరిశీలన జరుగుతుంది. ఈ మధ్యకాలంలో వీరికి హక్కుపత్రాలు రావాల్సి ఉంది. ఇది చట్టం. కానీ దురదృష్టవశాత్తు ఏం జరిగిపోయింది అంటే ఒక 3-4 ఇబ్బందులు వస్తున్నాయి. ఒకటి, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా చట్టం మీద అపోహలు ఉన్నాయి. ఇదేదో భూముల పంపిణీ కార్యక్రమం అని, అటవీ భూములు పంచుతున్నారని, లేదా అటవీ భూములకి పూర్తి పట్టాలు వస్తున్నాయని. ఈ చట్టం అది కాదు, ఉన్న హక్కుల్ని గుర్తించే చట్టం, కొత్తగా హక్కులు ఇచ్చేది కాదు. ఇక మరొక అంశం ఏంటంటే ఇందులో ఒక కట్ ఆఫ్ డేట్ ఉంది. 2005 డిసెంబర్ 13 ఏ రోజునైతే ఈ చట్టాన్ని భారత పార్లమెంట్లో ప్రవేశపెట్టారో ఆ రోజు నాటికి ఎవరైతే అటవీ భూమి అనుభవంలో ఉన్నారో వారికి హక్కుపత్రాలు వస్తాయి. ఆ తర్వాత పోడు సాగు చేసుకున్న వాళ్ళకి హక్కుపత్రాలు ఇవ్వడానికి వీలు లేదు. ఆ 2005 కట్ ఆఫ్ డేటు. కానీ ఈ రోజున ఎలాంటి ప్రచారం జరుగుతుంది అంటే 2018 వరకు, 2020 వరకు కూడా సాగులో ఉన్న వాళ్ళకి హక్కుపత్రాలు వస్తాయని సాక్షాత్తు అసెంబ్లీలో చర్చ జరుగుతున్న సందర్భంలో ఈ కట్ ఆఫ్ తేదీ మార్చమని కేంద్రాన్ని అడుగుతామని ప్రభుత్వమే అసెంబ్లీలో ప్రకటించింది. దానివల్ల 2005 తర్వాత కూడా పోడు సాగు చేసుకుంటున్న వ్యక్తులు ఈ రోజున దరఖాస్తులు పెట్టుకున్నారు. ఈ 4 లక్షల దరఖాస్తులలో చాలా దరఖాస్తులు 2005 తర్వాత పోడు సాగు చేసుకున్న వాళ్ళే ఉన్నాయి. ఇప్పుడు వారికి హక్కు పత్రాలు అయితే ఇవ్వొద్దని చట్టం అంటుంది. దానికి భిన్నంగా జరగాలంటే చట్టం మార్చాలి భారత పార్లమెంటు. భిన్నంగా కనుక హక్కు పత్రాలు ఇచ్చినట్లయితే అవి చెల్లవు. దాని మీద ప్రభుత్వం ఒక స్పష్టత ఇస్తే ఒత్తిడి తగ్గుతుంది. 2005 అనేది డేటు, 2005 డిసెంబర్ 13 తర్వాత పోడు సాగు చేసుకుంటే హక్కు పత్రం ఇవ్వడానికి చట్టంలో అవకాశం లేదు అనే మాట గట్టిగా ప్రభుత్వం అవగాహన పెంచడానికి చెప్పినట్లయితే ఇన్ని దరఖాస్తులు కూడా వచ్చి ఉండేటి కాదు. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు పోడు సాగు జరిగేది కాదు. కానీ పోడు సాగు నిరంతరంగా కొనసాగుతుంది. ఇక ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకొని వేరే వ్యక్తులు కూడా అటవీ భూములు నరకడానికి ప్రయత్నం జరుగుతున్నట్టుగా గిరిజనులు ముందు పెట్టుకొని అనే మాటలు కూడా మనం వింటూ ఉన్నాం. దానికి తోడుగా గిరిజనేతరులు అయితే పరిస్థితి ఏంటి? నాన్ ట్రైబల్ కూడా హక్కుపత్రాలు వస్తాయా? చట్టం ఏమంటుందంటే 2005 డిసెంబర్ 13 నాటికి అనుభవంలో ఉంటే సరిపోతుంది, గిరిజనులకి పట్టాలు ఇవ్వచ్చు. అదే గిరిజనేతరులు అయితే 3 తరాలుగా ఆ భూమి అనుభవంలో ఉన్నట్టుగా నిరూపించుకోవాలి. 3 తరాలంటే చట్టంలో చెప్పిన మాట 75 ఏండ్లు. 2005 కంటే ముందు 75 ఏండ్లుగా ఆ భూమి ఆ గిరిజనేతర కుటుంబం చేతిలో ఉంటేనే హక్కుపత్రం. అంటే 1930 నుంచి గిరిజనేతర కుటుంబం అటవీ భూమి అనుభవంలో ఉంటే వాళ్ళకు కూడా హక్కుపత్రం ఇవ్వచ్చు. అంతకంటే తర్వాత వచ్చిన వాళ్ళకి హక్కుపత్రం ఇవ్వడానికి వీలు లేదు. ఇది చట్టం చెబుతున్న మాట. మరి ఇప్పుడు ఏం జరగాలి? ఈ చట్టం ఏదైతే స్పష్టమైన ప్రక్రియ పేర్కొందో, అర్హతలు చెప్పిందో, ఆధారాల గురించి మాట్లాడిందో ఆ చట్టాన్ని తూచా తప్పకుండా ఆ విధంగానే అమలు జరగాలి. హక్కు పత్రాలు ఇవ్వాల్సింది, సిఫార్సు చేయాల్సింది గ్రామసభ, వెరిఫై చేయాల్సింది సబ్ డివిజనల్ కమిటీ, సంతకం పెట్టాల్సింది జిల్లా కలెక్టరు, ఇద్దరు అధికారులు. కానీ చాలా సందర్భాల్లో ఇది అటవీ అధికారులు చేసిన ప్రక్రియలాగానో, ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్లు చేసిన ప్రక్రియలాగానో కనపడుతుంది. అట్లా కాకుండా చట్టం ఏం చెప్తుందో ఆ పని చేయాలి. 2, చట్టంలో ఏముందో అనే దాని మీద ప్రభుత్వం విస్తృతమైన అవగాహన కల్పించాలి.